ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఏంటి? పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా పంటలు దిగుబడి పెరగాలన్నా, లేదా ఈ మధ్యకాలంలో గత మనం ఇరవై ముప్పై ఏళ్ళుగా గమనిస్తూ వచ్చినట్లయితే వ్యవసాయం చేసే వాళ్ళ సంఖ్య తగ్గుతూ వస్తుంది. వ్యవసాయం చేయడానికి ఇష్టపడట్లేదు. చాలా కారణాలు ఉన్నాయి దానికి. రకరకాల కారణాల వల్ల సాగును వదిలేస్తున్నారు, పట్టణాలకు వలస వస్తున్నారు, పట్టణంలో ఉపాధి వెతుక్కుంటున్నారు, ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో కంపెనీలే వ్యవసాయం చేసే విధంగా ప్రయత్నం జరగాలని ఒక వాదన. ప్రపంచవ్యాప్తంగా కూడా కంపెనీలు కూడా వ్యవసాయం చేయటం మొదలుపెట్టాయి. దాన్నే కార్పొరేట్ వ్యవసాయం లేదా కార్పొరేట్ సాగు అంటాం. కంపెనీలే భూములు కొనుగోలు చేసుకొని భూములు తీసుకొని కంపెనీలు వ్యవసాయం చేస్తాయి వందల ఎకరాల్లో. ఇప్పుడు చాలా దేశాల్లో చూస్తున్నాం, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు భూములు వాళ్ళే తీసుకొని వాళ్ళు కొనుగోలు చేసి వాళ్ళ అధీనంలో ఉంచుకొని వ్యవసాయం చేస్తున్నారు. ఇలాంటి కార్పొరేట్ సాగే భారతదేశంలో కూడా ఉండాలి అని కొంత వాదనలు జరుగుతున్నాయి. పెద్ద కమతాలు ఉండాలి, కార్పొరేట్ కంపెనీలను కూడా వ్యవసాయంలోకి అనుమతించినట్లయితేనే రైతులకు కానీ సాగు రంగానికి మేలు జరుగుతుంది అనే ఒక వాదన వస్తుంది. కానీ ఇప్పుడున్న చట్టాలు అందుకు అనుమతించవు. ఎందుకు అంటే మన దేశంలో వ్యవసాయ భూ పరిమితుల మీద వ్యవసాయం వ్యవసాయ భూమి ఎంత కలిగి ఉండాలో దాని మీద ఒక పరిమితి ఉంది. వ్యవసాయ భూ పరిమితి చట్టాలు ఈ దేశంలో ఉన్నాయి. భూ పరిమితి చట్టం మేరకు ఒక కొంత నిర్దేశించిన పరిమితి కంటే మించి భూమి కలిగి ఉండడానికి అవకాశం లేదు. అంతేకాదు, ఈ దేశంలో కార్పొరేట్ వ్యవసాయానికి ఇప్పటిదాకా అనుమతించలేదు. అయినా కొన్ని చోట్ల కొన్ని రకాల కంపెనీలు తమకున్న కొంత కొంత భూమిలో సాగు చేస్తూ ఉండొచ్చు, కానీ పెద్ద ఎత్తున కార్పొరేట్ సాగు చేయడానికి కానీ వ్యవసాయ భూ పరిమితి చట్టానికి మించి భూమి కలిగి ఉండే వ్యవసాయం చేయటానికి కానీ వీలు లేదు. అందుకే కార్పొరేట్ వ్యవసాయానికి ఈ రోజున భారతదేశంలో ఇంకా అనుమతి లేదు. కార్పొరేట్ వ్యవసాయం కాకుండా మధ్య మార్గంగా రైతుకి కొంత మేలు జరగాలి, ఆశించిన దిగుబడులు రావాలి, పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా పంట దిగుబడి కూడా పెంచాలనే ఉద్దేశంతో ఒక కొత్త కాన్సెప్ట్ మొదలైంది. దాన్నే కాంట్రాక్ట్ వ్యవసాయం అంటున్నాం. కాంట్రాక్ట్ వ్యవసాయం ఎందుకు చేయాలంటున్నారంటే, కాంట్రాక్ట్ వ్యవసాయం ఏంటో ఒక రెండు నిమిషాలు వివరిస్తాను. అంతకంటే ముందుగా ఈ రోజున రైతుల విషయాన్ని తీసుకున్నట్లయితే, రైతులు వేసే విత్తనం దగ్గర నుంచి చివరికి మార్కెట్లో వెళ్ళి పండించిన పంటను అమ్ముకునేంత వరకు కూడా ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో ఇబ్బందులు. విత్తనం కొనుగోలు చేసినప్పుడు నాణ్యమైన విత్తనం దొరకటం ఒక ఇబ్బంది. విత్తనం దొరికినా అది మొలకెత్తుతుందో లేదో, మొలకెత్తకపోతే జరిగే నష్టం, నీళ్లకు సంబంధించి కావచ్చు, ఎరువులు పురుగు మందులు, ఏదో తెగులు వచ్చింది ఎరువులు పురుగు మందులు కొనుక్కొచ్చుకోవాలి, ఆ నాణ్యమైన ఎరువులు పురుగు మందులు దొరుకుతాయో తెలియదు, వేలకు అందుబాటులో ఉండకపోవచ్చు. రేపొద్దున ఇంత కష్టపడి భూమిలో సాగు చేసి ఎండనక వాననక భూమిలో కష్టపడి పంట పండించిన తర్వాత కూడా ఆ పంటకి సరి అయిన దిగువ, సరైన మద్దతు ధర, సరైన ధర పలుకుతుందో లేదో అనేది కూడా మార్కెట్కి పోయేంత వరకు అనుమానమే. అంతా పండించి మార్కెట్లో దాన్ని వేలం పెట్టిన తర్వాత చేతికి ఎంత డబ్బులు వస్తే అంత వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఈ రిస్క్ రైతుకు ఉండకూడదు ఒక పక్కన, ఇంకో పక్కన ఏవైతే కంపెనీలు ఉన్నాయో అది రకరకాల వ్యవసాయ ఉత్పత్తుల ఆధారంగానే నడుస్తున్న కంపెనీలు ఉన్నాయి. టమాటాలు కావచ్చు, లేకపోతే ఆలుగడ్డలు కావచ్చు, చెరుకు కావచ్చు, పత్తి కావచ్చు, ఏవైనా కావచ్చు. వీటన్నిటి కూడా కంపెనీలకు కూడా నాణ్యమైన దిగుబడులు, నాణ్యమైన వ్యవసాయ ఉత్పత్తులు వారు ఆశించిన సమయానికి కంపెనీలు కూడా అందాలి. ఇలా అందాలి, అదేవిధంగా రైతులకు యొక్క ఇబ్బందులు తొలగాలి అంటే కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని కనుక ప్రోత్సహించినట్లయితే ఈ విధంగా రైతుకు ఉండే రిస్క్ తగ్గుతుంది. ప్రైవేట్ కంపెనీలకు కూడా వాళ్ళకి ఆశించిన మేరకు ఎప్పుడు ఎప్పుడు కావాలో, ఏ రేటుకు కావాలో ఆ రేటు ముందుగానే ఫిక్స్ చేసుకొని పంట ఉత్పత్తుల్ని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ప్రాంతం నుంచి కూడా ఒక చర్చ ముందుకొచ్చింది కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి.